బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. పిన్నెల్లి సోదరులకు రిమాండ్ను పొడిగించారు న్యాయస్థానము. ఇక జంట హత్యల కేసులో వీరిద్దరూ ఏ సిక్స్ ఏ సెవెన్ గా ఉన్నారు. ప్రస్తుతం వీరు నెల్లూరు జైల్లో రిమాండ్లో ఉన్నారు. అయితే దీనికి సంబంధించి కూడా ఇవాళ విచారణ జరిగింది. దీంతో రిమాండ్ అయితే వర్చువల్ గా వీరు హాజరయ్యారు. ఈ రోజు వర్చువల్ గా హాజరవ్వడంతో న్యాయమూర్తి అయితే రిమాండ్ను పొడిగించినట్టుగా తెలుస్తుంది. మొత్తానికైతే జంట హత్యల కేసులో ఇక వీళ్ళు ఇంకా జైల్లోనే కొనసాగుతూ ఉన్నారు. డిసెంబర్ ఇరవై ఐదు రోజున వీరికి రిమాండ్ను పొడిగించినట్టుగా తెలుస్తోంది. జంట హత్యల కేసులో వైసీపీ నేతలు మాచర్ల మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డితో పాటు ఆయన సోదరుడు పిన్నెల్లి వెంకటరామిరెడ్డికి జనవరి ఏడు వరకు రిమాండ్ను పొడిగిస్తూ జూనియర్ సివిల్ జడ్జి ఆదేశాలు జారీ చేశారు. నెల్లూరు సెంట్రల్ జైల్లో ఉన్నారు వీరు ప్రస్తుతం. వీరిని Macherla junior civil judge Prashanth వర్చువల్గా విచారించారు. అనంతరం వారి రిమాండ్ను పొడిగించారు. రెండు వేల ఇరవై ఐదు మే ఇరవై ఇరవై నాలుగవ తేదీన పల్నాడు జిల్లా వెల్దుర్తి మండలం గుండ్లపాడుకు చెందిన టీడీపీ నేతలు జవిశెట్టి వెంకటేశ్వర్లు, జవిశెట్టి కోటేశ్వరరావులను దారుణంగా హత్యకు గురయ్యారు. ఈ హత్యపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ఈ కేసులో ఏ సిక్స్గా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, ఏ సెవెన్గా పిన్నెల్లి వెంకటరామిరెడ్డి ఉన్నారు. తమకు ముందస్తు బెయిల్ ఇవ్వాలి అంటూ పిన్నెల్లి సోదరులు హైకోర్టును ఆశ్రయించారు. అందుకు హైకోర్టు నిరాకరించింది. దీన్ని సవాల్ చేస్తూ వీరు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. వీరి ముందస్తు బెయిలుపై కోర్టులో విచారణ కొనసాగింది. ఈ సందర్భంగా ఇరువైపులా వాదోపవాదాలు జరిగాయి. అనంతరం పిన్నెల్లి సోదరులు కోర్టులో లొంగిపోయేందుకు సుప్రీంకోర్టు రెండు వారాల గడువు విధించింది. ఇక డిసెంబర్ పదకొండవ తేదీన చివరి రోజు కావడంతో ఆ రోజు మాచర్ల జూనియర్ సివిల్ కోర్టులో లొంగిపోయారు. అనంతరం వారిని న్యాయమూర్తి రిమాండ్కు విధి తరలించారు. దీంతో వారిని నెల్లూరు సెంట్రల్ జైలుకు తరలించారు. ఈ రిమాండ్ నేటితో అంటే డిసెంబర్ ఇరవై ఐదవ తేదీతో ముగిసి ముగిసిపోయింది. దీంతో వారిని వర్చువల్గా కోర్టులో హాజరుపరిచారు. మరో పద్నాలుగు రోజుల పాటు కోర్టు రిమాండ్ విధించింది.